Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నూట తొంభై తొమ్మిదవ భాగం.
రుద్ర షార్ప్గా ఆనంద్ గారి వైపు చూస్తూ, నా గురించి తెలిసే మీరు ఈ మాట నాతో చెప్తున్నారా తాతయ్య అని అడిగాడు. ఆల్రెడీ వేణుకి రుద్ర యాంబిషన్ తెలుసు కాబట్టి కంగారుగా ఇద్దరి వైపు చూస్తూ ఉన్నాడు, ఇప్పుడు ఏ రణరంగం మొదలవుతుందోనని. ఆనంద్ గారు బాధగా రుద్ర భుజం మీద చేయి వేసి, నాకు తెలుసు రుద్ర నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో, కానీ ఈ కుటుంబంతో నీకు కూడా సంబంధం ఉంది, మర్చిపోకు. ఇప్పుడు నువ్వు మన కంపెనీని హ్యాండ్ ఓవర్ చేసుకోకపోతే మనమందరం రోడ్డు మీదకి వచ్చేస్తాం రుద్ర. ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడి సంపాదించిన పేరు మొత్తం పోతుంది, అర్థం చేసుకో. మీ నాన్న అని అనగానే రుద్ర సీరియస్గా, అతడిని నా నాన్న అనకండి తాతయ్య అని అన్నాడు. ఆనంద్ గారు బాధగా రుద్ర వైపు చూసి వెంటనే సరే అని, విక్రమ్ తీసుకున్న నిర్ణయాల వల్ల ఇప్పుడు మన కంపెనీ నష్టాల్లోకి వెళ్ళిపోతుంది రుద్ర. ఇంకొన్ని నెలలు ఇలానే కొనసాగితే మనం మొత్తం అమ్మేసుకొని రోడ్డు మీదకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇప్పటికే దివాలా తీసే పొజిషన్కి వచ్చేసింది కంపెనీ. అది నా కష్టార్జితం రుద్ర. ఇదంతా నేను దాదాపు పది సంవత్సరాలు కంటి మీద కునుకు లేకుండా, దాదాపు ముప్పై సంవత్సరాలు కంటి మీద కునుకు లేకుండా ఇల్లు వాకిలి వదిలేసి సంపాదించిన పేరు రుద్ర మొత్తం గంగలో కలిసిపోతుంది. అర్థం చేసుకో. నా పెద్ద మనవడిగా నువ్వు నా బా తర్వాత బాధ్యతలు తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నా కోసమైనా ఒప్పుకో అని అడిగారు. ఏంటి మీరనేది? మన కంపెనీ దివాలా తీయటం ఏంటి? ఈ రెండు సంవత్సరాలలో ఏం జరిగింది? నేను ఇక్కడ ఉన్నంత వరకు కంపెనీ బాగానే ఉంది కదా అని అయోమయంగా అడిగాడు రుద్ర. హ్మ్ అంటూ ఆనంద్ గారు ఒక నిట్టూర్పు విడిచి, నువ్వు అమెరికా వెళ్ళనంత వరకు కంపెనీ బాగానే ఉంది. మేబీ నువ్వు ఎవరికీ తెలియకుండా కంపెనీ కంపెనీలో ఇన్వాల్వ్ అవ్వటం వల్లేమో అని అనగానే రుద్ర కళ్ళు పెద్దవి చేసి ఆనంద్ గారి వైపు మీకెలా తెలుసన్నట్టు చూశాడు. నా మనవడు ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడో తెలుసుకోలేనంత పొజిషన్కి నేను ఇంకా రాలేదు రుద్ర. నువ్వు ఉండబట్టి అప్పుడైనా కంపెనీ బాగానే ఉంది, కానీ నువ్వు వెళ్ళిపోయాక నువ్వు కనీసం దాని గురించి పట్టించుకోకపోవటంతో మొత్తం కొలాప్స్ అయ్యే స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు తిరిగి నువ్వు అఫీషియల్గా అన్ని చేతుల్లోకి తీసుకుంటే మన కంపెనీ తిరిగి పూర్వ వైభవం అందుకుంటుంది. లేదు నాకు ఇష్టం లేదంటే పోనివ్వు, ఈ ఆస్తి అంతస్తు అన్నీ పోనివ్వు, నాకు పట్టింపు లేదు. కానీ అందరూ అంటారు చూడు, మీ కొడుకుల్ని మీరు సరిగా పెంచలేదు, కనీసం మనవళ్ళు కూడా మిమ్మల్ని మీ కంపెనీని పట్టించుకోలేదు, అందుకే మీరు ఈ పరిస్థితికి వచ్చారు, మీరు ఒక కుటుంబాన్ని హ్యాండిల్ చేయటానికి సమర్థులు కారు అని పేరు వస్తుంది చూడు, అప్పుడు నేను బ్రతికున్న వేస్ట్ అని అనిపిస్తుంది రుద్ర.
అని ఎమోషనల్గా అన్నారు. తాతయ్య అంటూ రుద్ర కంగారుగా ఆనంద్ గారి వైపు చూస్తే ఆనంద్ గారు రుద్ర రెండు చేతులు పట్టుకొని, ప్లీజ్ రుద్ర, ఈ ఒక్కసారికి నేను చెప్పింది విను, కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకో, నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది, నువ్వు తప్పకుండా నాలా కంపెనీని మరో ఎత్తుకు తీసుకువెళ్తావు అని అడిగారు. కానీ తాతయ్య, నాకు అసలు ఇక్కడ ఉండటమే ఇష్టం లేదు అని రుద్ర అయిష్టంగా మొహం పెట్టగానే ఆనంద్ గారు విరక్తిగా ఒక నవ్వు నవ్వి, నాకు తెలుసు రుద్ర, ఈ ఇంట్లో నీకు ఎవరితోనూ కలిసి ఉండాలని లేదని, కానీ ఈ ముసలివాడి కోసమైనా ఈ నీ నిర్ణయం మార్చుకోలేవా అని బేలగా అడిగారు. వేణు బాధగా రుద్ర భుజం మీద చేయి వేసి, ఒప్పుకో బావా, ఎక్కడైతే ఏంటి, నీ టాలెంట్ ప్రూవ్ చేసుకోవటం నీకు కావాలి. ఇప్పుడు నువ్వు ఈ కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకొని తిరిగి ఫస్ట్ ప్లేస్లో నిలబెట్టావంటే అందరూ నీ టాలెంట్ని గుర్తించినట్టే కదా, ఒప్పుకో బావా, తాతయ్యని ఈ వయసులో బాధ పెట్టడం బాగుండదు అని అన్నాడు. రుద్ర రెండు నిమిషాలు ఆలోచించి, సరే తాతయ్య, మీరు చెప్పినట్టే కంపెనీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను, కానీ పవర్ ఆఫ్ అటార్నీ నా పేరు మీదకి రావాలి, కంపెనీకి సంబంధించిన ప్రతి దాని మీద నాకు మాత్రమే హక్కు ఉండాలి, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమయ్యిందనుకుంటా అని రుద్ర షార్ప్గా ఆనంద్ గారి వైపు చూశాడు. ఆనంద్ గారు సంతోషంగా రుద్రని హత్తుకొని, నువ్వు కోరినట్టే అన్నీ జరుగుతాయి రుద్ర, నువ్వు ఒప్పుకున్నావు అదే చాలు అని అన్నారు. కానీ తాతయ్య, నాకంతగా ఎక్స్పీరియన్స్ లేదు, నాకు గైడెన్స్ కావాల్సి వస్తుందేమో అని రుద్ర అడుగుతుంటే ఆనంద్ గారు నవ్వుతూ, నీకు ఏ గైడెన్స్ అవసరం లేదు రుద్ర, నువ్వు అమెరికాలో ఉన్నప్పుడు చేసిన ప్రాజెక్ట్ గురించి నాకు తెలుసు, నువ్వు ఈ విషయం నా దగ్గర దాచాలని ట్రై చేసినా దాచలేవు, ఆ ప్రాజెక్ట్ ద్వారానే నువ్వు జాబ్లో జాయిన్ అవ్వబోయావని కూడా తెలుసు, ఇన్ని రోజులు నీ ఇష్ట ప్రకారం నిన్ను వదిలేశాను, ఎందుకంటే ఇక్కడ ఉన్నా నువ్వు సంతోషంగా ఉండలేవని తెలిసి, కానీ ఇప్పుడు నీ అవసరం మన కుటుంబానికి మన కంపెనీకి వచ్చినప్పుడు తప్పక పిలిపించాను అని అన్నారు. రుద్ర అసహనంగా మొహం పెట్టి, సరే తాతయ్య, అయితే నేను ఈ రోజు నుంచి ఆఫీస్కి వెళ్తాను అని అన్నాడు. మరొక రెండు రోజుల్లో మన కంపెనీ యానివర్సరీ వస్తుంది, అప్పుడు నిన్ను అఫీషియల్గా మన కంపెనీస్ అన్నిటికీ సీఈఓగా అనౌన్స్ చేసి నీ పేరు మీద పవర్ ఆఫ్ అటార్నీ కంప్లీట్ చేస్తాను, ఇక నుంచి నువ్వు చెప్పిందే కంపెనీలో జరుగుతుంది అని అన్నారు. మీ ఇష్టం తాతయ్య, అండ్ వన్ మోర్ థింగ్, నాతో పాటు వేణు కూడా మన కంపెనీలోనే వర్క్ చేస్తాడు అని అన్నాడు. ఆ మాటకి వేణు షాక్ అయ్యి, బావా నాకు ఏ జాబ్ వద్దు, నేను వేరే చోట జాబ్ వెతుక్కుంటాను అని కంగారుగా అన్నాడు. లేదు వేణు, నేను ఆల్రెడీ మీ ఇద్దరి కోసం పోస్ట్స్ డిసైడ్ చేసి ఉంచాను, నువ్వు కంపెనీకి ఎండీగా చెయ్యి, రుద్ర సీఈఓగా చేస్తాడు అని అన్నారు ఆనంద్ గారు. లేదు తాతయ్య, నాకు ఎండి పోస్ట్ అస్సలు వద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇప్పటికే రుద్రకి మీకు ఎంత రుణపడిపోయి ఉన్నాను, ఆ రుణబంధాన్ని ఇంకా పెంచకండి అని బాధగా అన్నాడు వేణు. నోర్మొయ్, నువ్వు వేరే ఎక్కడో జాబ్ చేయటానికి నిన్నిక్కడికి తీసుకువచ్చింది. నువ్వు ఏ ఎండీగా కాకపోతే మేనేజర్గా చేయి, లేకపోతే నాకు పిఏగా చేయి, అంతేకాని ఇక్కడి నుంచి వెళ్తాను వేరే కంపెనీలో జాబ్ చేస్తాను అని అన్నావంటే నీకు ఎక్కడ జాబ్ రాకుండా చేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వు ఇక నుంచి ఇక్కడే ఉండాలి అని అన్నాడు రుద్ర. లేదు బావా, నీ మాట నేను అంగీకరించను, నేను ఇక్కడ అస్సలు ఉండను. చూడు బావా, ప్రతి మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఆ రెస్పెక్ట్ని పోగొట్టుకొని ఒకరి దయా దాక్షిణ్యాల మీద ఎన్ని రోజులైనా బ్రతకగలను చెప్పు? నాకైతే అది అస్సలు ఇష్టం లేదు. ప్లీజ్ అర్థం చేసుకో బావా అని అడిగాడు వేణు రిక్వెస్టింగ్గా. అయితే నేను చెప్పినట్టు మేనేజర్గా చేయటానికి ఒప్పుకో అని రుద్ర డిమాండ్ చేస్తున్నట్టు చెప్పగానే వేణు తప్పక సరే అని ఒప్పుకున్నాడు. లేకపోతే రుద్ర హర్ట్ అవుతాడని. రుద్ర కోసమే ఒప్ రుద్ర వేణు ఒప్పుకోవటమే ఆనంద్ గారు సంతోషంగా, ఇక నుంచి నేను ప్రశాంతంగా నిద్రపోగలను అని ఇద్దరిని హత్తుకున్నారు. ఆనంద్ గారు రుద్ర వేణులతో బయటికి వచ్చి టిఫిన్ చేసే టైంలో, ఇక నుంచి రుద్ర ఇక్కడే ఉంటున్నాడు, మీరెవరు రుద్రని అనవసరంగా డిస్టర్బ్ చేయకండి అని బేస్ వాయిస్లో అనగానే సమన్వి మహి సంతోషంగా, అవునా తాతయ్య, ఇక అన్నయ్య ఇక్కడే ఉంటాడా అని అడిగారు. అవును అని అనగానే సమన్వి మహి సంతోషంగా ఒకరి మొహం ఒకరు చూసుకొని, యాహూ, ఇక నుంచి మేము మా అన్నయ్యని మిస్ అవ్వము అని సంతోషంగా అన్నారు. ఇంతలో రుద్ర గంభీరంగా మొహం పెట్టి, తాతయ్య నేను మరో నిర్ణయం తీసుకున్నాను, దానికి మీరు ఒప్పుకుంటారని అనుకుంటున్నాను అని అన్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.